బోర్డర్ని సీల్ చేయాలన్నా, లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా వర్క్ అవ్వాలన్నా ఈ డీప్ స్టేట్ని ఓడించాలి, నాకు ఓటు వేయండి. ఈ మాటలు మనం రెండు వేల ఇరవై ఐదులో అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నోటి నుంచి ఎలక్షన్ టైంలో వచ్చాయి.
To do Obama, who took a lot of things with him. We will dismantle the deep state and restore government by the people.
రెండు వేల ఇరవై ఒకటిలో ట్రంప్ రెండోసారి అధ్యక్షుడు గెలవకపోవడానికి కారణం ఈ డీప్ స్టేట్ అని నమ్మాడు. ఇది ఓ సాధారణ రాజకీయ పదం కాదు. ఈ డీప్ స్టేట్ అనేది నిజంగానే ఉందా, లేక రాజకీయ నాయకులు ఒకరిపై ఒకరు బురద చెల్లుకోవడానికి వాడే పదమా? ప్రెసిడెంట్ మారినా పార్టీ మారినా అసలు అధికారం మాత్రం మారదు. ఈరోజు వీడియోలో ఒక సినిమా స్టోరీని మించిన ట్విస్టులతో నిండిన అమెరికా డీప్ స్టేట్ చరిత్రను, దాని వెనుక ఉన్న జార్జ్ టౌన్ సెట్ అనే ఎలైట్ పవర్ సర్కిల్ని, ఇంకా మన ప్రైవసీ మనకు తెలియకుండానే ఎలా మెల్లగా లాగేసుకుంటున్నారో పూర్తిగా క్లియర్గా ఈజీగా తెలుసుకుందాం. డీప్ స్టేట్లు ఎవరు ఉంటారు? బాగా డబ్బు ఉన్న వాళ్ళు, బాగా పవర్ ఉన్న వాళ్ళు. ప్రజలు కనిపించకుండా ప్రభుత్వం వెనక నుండి దేశం ఏ నిర్ణయం తీసుకోవాలనేది లీడర్కి ఆజ్ఞాపిస్తారు. ఇది ఒక వ్యక్తి కాదు, ఒక పార్టీ కాదు, ఒక ప్రభుత్వం కాదు, ఇది ఒక పవర్ సిస్టమ్. ఎలక్షన్ వచ్చిన ప్రతిసారి ప్రభుత్వం మారొచ్చు, కానీ డీప్ స్టేట్ మాత్రం కాన్స్టెంట్. అంటే ఏ ప్రభుత్వం వచ్చినా సరే పాలసీలు ఎలా ఉండాలి, ఏ నిర్ణయం తీసుకోవాలి, ఏ నిర్ణయం తీసుకోకూడదు, అవి ఈ సిస్టమే నిర్ణయిస్తుంది. ప్రభుత్వాలు వస్తే పోతాయి, కానీ డీప్ స్టేట్ పవర్ మాత్రం అలాగే ఉంటుంది. అసలు వాళ్ళ మాట ఎందుకు వినాలి? ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, సిస్టమ్ కంట్రోల్ ఉంది, ఇంటెలిజెన్స్ ఉంది, గ్లోబల్ కనెక్షన్స్ ఉన్నాయి. అందుకే ఏ ప్రభుత్వం అయినా వాళ్ళని ఇగ్నోర్ చేయలేరు. డీప్ స్టేట్లో ఎవరు ఉంటారు? సింపుల్గా చెప్పాలంటే ఇంటెలిజెన్స్ ఏజెన్సీల టాప్ అధికారులు, మిలిటరీ డిఫెన్స్ స్ట్రాటజీ ప్లాన్ చేసేవాళ్ళు, పెద్ద పెద్ద కార్పొరేట్ లాబీలు, బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ ఎలైట్స్, పాలసీలు రాసే థింక్ ట్యాంక్స్, అంతర్జాతీయ సంస్థలో లోపల పవర్ సర్కిల్స్, వీళ్ళందరూ కలిసి ఒకే దిశలో పనిచేస్తారు. అంటే అమెరికాకి లేదా వాళ్ళ పర్సనల్ బెనిఫిట్స్కి మాత్రమే ప్లాన్ చేస్తారు. ఈ సిస్టంలో కనిపించే పేర్లు జార్జ్ సోరస్, ప్రపంచవ్యాప్తంగా పనిచేసే బిలియనియర్, చాలా దేశాల్లో ఎన్జిఓ సంస్థలకు డబ్బిస్తాడు. అంటే విద్య, మానవ హక్కులు, పేదరికం, పర్యావరణ సంస్థలకు వాటి ద్వారా ప్రభుత్వ నిర్ణయాలపై ప్రభావం చూపుతాడు. ఈ అన్నింటిలో జార్జ్ సోరస్ పేరు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఆయన ఒక్కడే కాదు, కానీ ఒక పవర్ఫుల్ ఫేస్. ఈ మొత్తం వ్యవస్థలో ఒక్కరు కాదు, ఒక వర్గం పనిచేస్తుంది. బయటికి కనిపించకుండా లోపల నుంచి నిర్ణయాలు ప్రభావితం చేస్తారు. Barack Obama, Joe Biden, Kamala Harris, Hillary Clinton ఈ పేర్లు అధికారంలో ఉన్నా లేకపోయినా పవర్ సర్కిల్ చర్చలు మాత్రం ఎప్పుడూ ఉంటాయి. డీప్ స్టేట్ ఉపయోగించే ఆయుధాలు గన్స్ కాదు, బాంబులు కాదు, సిస్టమ్స్. అవి World Bank, I M F, World Economic Forum, C I A and ఇతర ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు. వీటిని ఉపయోగించి దేశాలపై ఆర్థిక ఒత్తిడి పెడతారు, పాలసీలు మార్చమంటారు, గవర్నమెంట్ కంట్రోల్ చేస్తారు, కావాల్సిన పని చేయించుకుంటారు. ఇదే డీప్ స్టేట్ చేసే పని విధానం. ఈ డీప్ స్టేట్ కథను అర్థం చేసుకోవాలంటే మనం పంతొమ్మిది అరవై సంవత్సరానికి వెళ్ళాలి. అదే ప్రపంచం మొత్తం అణుయుద్ధం అంచు నిలబడ్డ సమయం. అమెరికా కేవలం తొంభై మైళ్ళ దూరంలో ఉన్న క్యూబాలో సోవియట్ యూనియన్ న్యూక్లియర్ మిజైల్స్ను రహస్యంగా దాచిందనే విషయం అమెరికా గూఢచారులకు తెలిసింది. చూడండి, క్యూబా అమెరికా తీరానికి ఎంత దగ్గరగా ఉందో, కేవలం నూట నలభై కిలోమీటర్ మాత్రమే. అంటే అమెరికా గుండెలకి తుపాకీ పెట్టినట్టే. ఆ సమయంలో అమెరికా అధ్యక్షుడు జాన్ కెన్నెడీ ముందు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. క్యూబాపై యుద్ధం ప్రకటించాలి, లేదా డిప్లొమసీ ద్వారా సమస్యను పరిష్కరించాలి. ఒక తప్పు అడుగేసినా ప్రపంచం నాశనం అయ్యే ప్రమాదం ఉంది. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలవుతుంది. కెన్నెడీ వైట్ హౌస్లో టాప్ మిలిటరీ జనరల్స్తో ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టాల్సిన సమయంలో ఆయన ఏం చేశాడో తెలుసా?
కారెక్కి వాషింగ్టన్లోని ఒక పోష్ ఏరియాకు, అంటే డబ్బు, స్టేటస్, లగ్జరీ ఉన్న ప్రదేశానికి డిన్నర్ పార్టీకి వెళ్ళాడు. ఆ ఏరియా పేరే జార్జ్ టౌన్. ఎందుకంటే ఆ పార్టీకి వచ్చిన వాళ్ళే నిజంగా పవర్ ఉన్న వాళ్ళు. ఇక్కడే మన కథ డీప్ స్టేట్ వైపు మలుపు తిరుగుతుంది. ఆ డిన్నర్కి వచ్చిన వాళ్ళు అమెరికా విదేశీ విధానాన్ని డిజైన్ చేసిన వాళ్ళు, యుద్ధం జరగల వద్దా అని నిర్ణయించేవాళ్ళు, అధ్యక్షుడికి ఏం చెప్పాలి ఏం దాచాలి అని ఫిక్స్ చేసేవాళ్ళు. వీళ్ళందరూ ఎక్కువగా ఒకే ఏరియాలో ఉంటారు, అదే జార్జ్ టౌన్. ఈ సర్కిల్లో ఉండేవాళ్ళు ఇంటెలిజెన్స్ టాప్ అధికారులు, మాజీ అంబాసిడర్లు, సుప్రీంకోర్టు జడ్జిలు, military and intelligence plan makers. వీళ్ళందరికీ ఒక కామన్ పాయింట్ ఉంది. ప్రజలు వీళ్ళని ఎన్నుకోలేదు, కానీ వీళ్ళ నిర్ణయాలు ప్రజల జీవితాలు మార్చేస్తాయి. ఇక్కడ ఒక పెద్ద ప్రశ్న మొదలవుతుంది, ప్రజలు ఎన్నుకునే వాళ్ళకు ఇంత పవర్ ఎలా వచ్చింది? అదే సమయంలో అమెరికాలో కొత్త వ్యవస్థ పుట్టింది, అది కూడా ప్రజాస్వామిక బయట, అదే ఇంటెలిజెన్స్ సిస్టమ్. ఈరోజు మనం సిఐఏ గురించి వింటే అది ఎప్పటి నుంచో ఉందేమో అనిపిస్తుంది, కానీ నిజానికి అమెరికాకు మొదట శాశ్వత గూఢచార సంస్థే లేదు. అప్పట్లో అమెరికా ఫిలాసఫీ చాలా సింపుల్గా ఉండేది. యుద్ధం ఉన్నప్పుడు మాత్రమే గూఢచార్యం, యుద్ధం అయిపోగానే ఆ స్పై ఏజెన్సీకి గుడ్ బై. ఎందుకంటే ఒక భయం ఉండేది, ఎన్నికలు లేని వాళ్ళ చేతిలో రహస్య సమాచారం, రహస్య శక్తి ఎక్కువైతే అది ప్రజాస్వామ్యానికి ప్రమాదం. కానీ రెండో ప్రపంచ యుద్ధం ఆ సింపుల్ ఆలోచనను పూర్తిగా మార్చేసింది. జర్మనీ, జపాన్ లాంటి దేశాలు స్పై నెట్వర్క్తో, రహస్య ఆపరేషన్స్తో చాలా ముందుకు వెళ్ళిపోయాయి. అప్పుడు అమెరికా అధ్యక్షుడు ఫ్రాంక్లిన్ రూజ్వెల్ట్ ఒక విషయం అర్థం చేసుకున్నాడు, యుద్ధం గెలవాలంటే కేవలం సైన్యం సరిపోదు, షాడోలో పనిచేసే వాళ్ళు కావాలి. అందుకే ఆయన ఒక వ్యక్తిని పిలిపించాడు. ఆయన పేరు విలియం డోనోవెన్. అందరూ ఇలా పిలిచేవారు, వైల్డ్ బిల్ డోనోవెన్. ఎందుకంటే రూల్స్ పట్టించుకోడు, రిస్క్ తీసుకోవడంలో వెనకాడడు, ప్రమాదకరమైన రహస్య ఆపరేషన్స్ నేరుగా ప్లాన్ చేసి చేయించేవాడు. అందుకే వైల్డ్ బిల్. ఈ వ్యక్తి ఐడియాస్ వేరే లెవెల్. అతని నమ్మకం ఏంటంటే యుద్ధంలో మొరాలిటీ కాదు, విజయం ముఖ్యం. అంటే అబద్ధాలు చెప్పాలి, మోసం చేయాలి, శత్రువును గందరగోళంలో పడేయాలి, అవసరమైతే చట్టాలను కూడా పక్కన పెట్టాలి. ఇలా ఆలోచించే వ్యక్తితో అమెరికా మొదటి స్పేస్ సంస్థ పుట్టింది. అదే O S S, Office of Strategic Services. ఈ ఓఎస్ఎస్ ఏం చేసేదంటే శత్రు దేశాల్లో గూఢచర్యం, రహస్య ఆపరేషన్స్, Propaganda, తిరుగుబాట్లకు సహాయం. చాలా వరకు సినిమాలో చూసే స్పై పనులే. యుద్ధం అయిపోయేసరికి ఓఎస్ఎస్ చాలా పవర్ఫుల్ అయిపోయేది. పంతొమ్మిది నలభై ఐదులో యుద్ధం ముగిసింది, అమెరికా గెలిచింది. ఇప్పుడు ప్రశ్న, ఇంత పవర్ ఉన్న స్పై ఏజెన్సీతో ఏం చేయాలి? ఆ టైంలో కొత్త అధ్యక్షుడు వచ్చాడు, హ్యారీ ట్రూమెన్. ట్రూమెన్ ఒక విషయం అర్థం చేసుకున్నాడు, ఎన్నికలు లేని రహస్యంగా పనిచేసే అధికారి చేతిలో ఇంత పవర్ ఉంటే అమెరికా కూడా పోలీస్ స్టేట్ అయిపోతుందని. అంటే ప్రజల స్వేచ్ఛ తగ్గిపోవచ్చు, ప్రభుత్వం ప్రజలను గమనించవచ్చు, భయంతో దేశం నడవచ్చు. ఇది ట్రూమెన్కు అస్సలు నచ్చలేదు. అందుకైనా ఒక స్ట్రాంగ్ నిర్ణయం తీసుకున్నాడు, ఓఎస్ఎస్ని రద్దు చేశాడు. కానీ ఒక కొత్త భయం తలెత్తింది. ఓఎస్ఎస్ రద్దు అయింది, కానీ శాంతి ఎక్కువ రోజులు నిలవలేదు. అమెరికాకు మరో కొత్త శత్రువు ఎదురయ్యాడు. ఆ శత్రువు ఎవరో కాదు, సోవియట్ యూనియన్. ఈ టైంలోనే కోల్డ్ వార్ స్టార్ట్ అయింది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచం రెండు భాగాలుగా విడిపోయింది. ఒకవైపు అమెరికా, ఇంకోవైపు సోవియట్ యూనియన్. అమెరికాలో అప్పటి నుంచి ఒకటే భయం, ప్రపంచంలో ఎక్కడైనా కమ్యూనిజం పెరిగితే అది అమెరికాకే ముప్పు. ఈ భయమే మళ్ళీ ఒక స్పై ఏజెన్సీకి జన్మించింది. కొత్త పేరు సిఐఏ, సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ.
కానీ ఈసారి తేడా ఏంటంటే ముందున్న స్పై ఏజెన్సీలు యుద్ధం ఉన్నంత వరకే పనిచేస్తాయి. కానీ సిఐఏ మాత్రం యుద్ధం ముగిసిన తర్వాత కూడా ఎప్పటికీ కొనసాగేందుకు ఏర్పాటు చేశారు. దానికి కావాల్సిన డబ్బు ప్రభుత్వం రెగ్యులర్గా ఇస్తూనే ఉండేది. దాని పనులేంటి, ఎలా చేస్తున్నారు అని ఎక్కువగా ఎవరు అడగలేదు. ఎవరిని అడిగితే దేశ భద్రత కోసం అని చెప్పి ఆ విషయం ఎక్కడితో ముగించేసేవారు. ఇదే డీప్ స్టేట్ కథకు అసలు పునాది. ఈ సమయంలో సిఐఏ ఏం చేసిందంటే పంతొమ్మిది వందల యాభై మూడులో ఇరాన్లో ప్రజలు ఎన్నికల ద్వారా ఎంచుకున్న ప్రభుత్వాన్ని కూల్చేశారు. కారణం, ఆ ప్రభుత్వం అమెరికా కంపెనీల మాట వినలేదు. గ్వాటెమాలా, చిలీ లాంటి దేశాల్లో ప్రజాస్వామ్యంగా వచ్చిన లీడర్లను తొలగించారు. వాళ్ళ స్థానంలో అమెరికాకు అనుకూలమైన పాలకులను పెట్టారు. ఇవన్నీ ఎలా? ఓపెన్ యుద్ధం కాదు, పార్లమెంట్ చర్చలు కాదు, రహస్య ఆపరేషన్స్, అబద్ధాలు, Propaganda, తిరుగుబాట్లకు సహాయం. క్యూబా నాయకుడు ఫిడెల్ కాస్ట్రో అమెరికాకు నచ్చని లీడర్. ఎందుకంటే అమెరికా మాట వినడు, సోవియట్ యూనియన్కు దగ్గరయ్యాడు. అప్పుడు సిఐఏ ఏం చేసింది తెలుసా? కాస్ట్రోని చంపడానికి వందల ప్లాన్స్. కొన్ని ప్లాన్స్ ఎంత విచిత్రంగా ఉన్నాయంటే విషం కలిపిన సిగరెట్స్, పేలిపోయే సెల్స్, విషం కలిపిన డ్రింక్స్. ఇవన్నీ వింటే నవ్వొస్తుంది, కానీ ఇవన్నీ సీరియస్గా ప్లాన్ చేసినవే. లాజిక్ సింపుల్, కాస్ట్రో బతికితే అమెరికా ప్రభావం తగ్గుతుంది, అంతే. ఒక దేశ నాయకుడిని చంపడం కూడా ఆప్షన్ అయిపోయింది. సిఐఏ ఇలాంటివి ఎన్నో చేసింది. చిలీలో సాల్వడర్ అలెండే, గ్వాటెమాలలో జాకబ్. ఇవి ట్రైలర్ మాత్రమే. కోల్డ్ వార్ మొత్తం కాలంలో Africa, Latin America, Middle East ఎక్కడైనా అమెరికా మాట వినని లీడర్ ఉంటే deep state alert, C I A active. ఇప్పుడు ఇక్కడ ఒక ముఖ్యమైన ప్రశ్న, ఇవన్నీ ఎవరు డిసైడ్ చేస్తున్నారు? ప్రెసిడెంట్ కాదు, ఎందుకంటే ప్రెసిడెంట్లు మారిపోతారు. పార్లమెంట్ కాదు, ఎందుకంటే ఇవన్నీ సీక్రెట్. అయితే ఎవరు? శాశ్వతంగా ఉండే డబ్బు, ఆయుధాలు, ఇన్ఫర్మేషన్ చేతిలో ఉన్న కనిపించిన పవర్ సెంటర్, అదే డీప్ స్టేట్. కోల్డ్ వార్ వల్ల దేశ భద్రత అనే పదం ఏ పని చేసినా కవర్ అయిపోయింది. హత్య ప్లాన్ దేశ భద్రత, ప్రభుత్వాన్ని కూల్చడం దేశ భద్రత, అబద్ధాలు చెప్పడం దేశ భద్రత. ఇక్కడే అసలు ట్విస్ట్. ఒకసారి పవర్ చేతిలో పడితే అది తిరిగి ప్రజలకు వెళ్ళదు, ఎందుకంటే మాకు తెలియకుండా మీరు ఎలా ప్రశ్నిస్తారు అని మైండ్ సెట్. ఇంకా తర్వాత ఏమైంది? కోల్డ్ వార్ ముగిసింది, సోవియట్ యూనియన్ కూలిపోయింది. కానీ సిఐఏ ఆగలేదు, డీప్ స్టేట్ మాయం కాలేదు, అది ఇంకా బలంగా మారింది, కొత్త శత్రువులతో, కొత్త భయాలతో, కొత్త యుద్ధాలతో. కోల్డ్ వార్ అయిపోయింది, కానీ డీప్ స్టేట్ మాత్రం ఎప్పటికీ అయిపోలేదు. యుద్ధం అయిపోయింది అనుకుంటున్నారా? కాదు, అది రూపం మార్చుకుంది అంతే. కోల్డ్ వార్ తర్వాత కూడా యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆఫ్ఘనిస్తాన్లో ఉగ్రవాదం పేరుతో, ఇరాన్ దగ్గర అణుభయం పేరుతో, మిడిల్ ఈస్ట్ అంతా ఎండ్లెస్ వార్ఫీల్డ్గా మారిపోయింది. యుద్ధం ముగియలేదు, అది కనిపించకుండా మారింది. ట్యాంకుల బదులు డ్రోన్లు, సైనికుల బదులు భయం, దేశ భద్రత పేరుతో యుద్ధం ఇంకా నడుస్తూనే ఉంది.